అబ్బా.
సంధ్య.
ఏంటిదండి?
ఏందే ఈ ఉల్లిగడ్డలు కోసేటప్పుడు ఈ ముక్కు చీదుడు, ఈ కళ్ళు దూడుసుడు, ఇవి వేయకుండా కోయరా ఉల్లిగడ్డలు?
నువ్వు కోస్తే నీకు తెలుస్తుంది.
ఆ? నేను కళ్ళకు నీళ్ళు రాకుండా ముక్కు తీయకుండా కోయనా ఉల్లిగడ్డలు?
అట్లనా?
కోసి పెట్టనా?
కోసి చూపెట్టండి. మీ గిట్ట కళ్ళకు నీళ్లు రాకుండా మీరు దూసుకోకుంటే మిమ్మల్ని ఇక మీదట నేను ఎప్పుడు షాపింగ్ తీసుకపో అని ఇదిగోని అది కానీ నేను అస్సలు అడగనండి. ఛాలెంజ్.
ఆ మాట మీద ఉండు.
సరే, కోసి చూపెట్టు.
ఒక్క నిమిషం ఆగు, నేను చూపిస్తా.
తీసుకురా, తీసుకురా.
నువ్వులే.
తీసుకో, కొయ్. ఇదేంది, ఇదేంది? గిట్ల పెట్టుకుంటే ఎవరికి రావు.
నువ్వు మాట మీద ఉండాలి. నేను ఉల్లిగడ్డలు కళ్ళకు నీళ్ళు రాకుండా కోస్తా చూడు.
అమ్మో, ఇక గిట్ల అయితే ఎవరైనా కొత్తరు, అర్థమైందా?
చూసినావా అది?
సరే, నువ్వు ఎట్లా నేను షాపింగ్ తీసుకోకన్నా, నువ్వేం కొనియకన్నా కదా, నాకే డబ్బులు ఇయ్యి, నేనే పోయి షాపింగ్ చేసుకుని వస్తా. దాంట్లో ఏమున్నది?
ఆ?